నందమూరి బాలకృష్ణకి వారాంతపు పలుకుల మీడియాకు, అంటే మీడియా అధిపతి ఉంటాడు కదా, ఆ మీడియా ఓనర్కి ఎక్కడో బాగా ఈగో క్లాషెస్ వచ్చాయి. మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం ఇద్దరి మధ్య ఉన్న ఈగో క్లాషెస్. సో బాలకృష్ణని ఎక్కడా వాళ్ళు కవర్ చేయరు, ఎక్కడా కవర్ చేయరు. ఓ సో ఒకసారి చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత బాలకృష్ణ టీడీపీ పార్టీ ఆఫీస్లో మీడియా సమావేశం పెట్టి మాట్లాడినా ఎక్కడే కూడా ఆ న్యూస్ కూడా రాయలే, బాలకృష్ణ ఫోటో కూడా వేయలే. ఎందుకంటే ఎక్కడో ఇద్దరికి బాగా ఈగో దెబ్బతినింది. రకరకాల కారణాలు చెప్తారు. మరి వాళ్ళు ఏదో ఇంటర్వ్యూ అడిగితే సినిమాకి సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి ప్రమోషన్కి సంబంధించి ఏదో అడిగితే బిజినెస్ అడిగారేమో, బాలకృష్ణ లెక్క చేయలేదని, నువ్వు చేయకుండా నష్టమే లేదు పని ఏదో అన్నారని, ప్రతిగా వీళ్ళు ఆయనకు సంబంధించి ఏమీ న్యూస్ ప్రచురించట్లేదని, అంటే రకరకాల ఇదే కారణం అని చెప్తలేను. స్పెసిఫిక్గా ఇది అని చెప్పకపోయినా ఇలాంటివి రెండు మూడు అయితే ప్రచారంలో ఉన్నాయి. చివరికి అవి ఏ స్థాయికి వెళ్ళేదంటే, మొన్న నారా లోకేష్ యువగళ ముగింపు పాదయాత్ర జరి బహిరంగ సభ జరిగింది కదా, చంద్రబాబు, pawankalyan, Balakrishna, Lokesh అందరూ పాల్గొన్నారు. బాలకృష్ణ చాలాసేపు ప్రసంగించారు కదా, అభిమానులకి ఆపు ఆపు అనేంతవరకు మాట్లాడారు. ఈ క్రమంలో బాలకృష్ణ పేరు కూడా రాయలేదట పత్రికలో. నిన్న బాలకృష్ణ పేరు రాయలేదట. బాలకృష్ణ పేరు లేదు, ఇంకా ఫోటో ఏమేస్తారు? బాలకృష్ణ ఫోటో లేదు, బాలకృష్ణ పేరు లేదు, బాలకృష్ణ మాట్లాడింది లేదు. చిన్న చితక అందరూ మాట్లాడింది రాశారట, కానీ బాలకృష్ణ మాట్లాడింది రాయలే, ఆయన పేరు కూడా లేదు అడిగారు పాల్గొన్నాడు అని. సో బాలకృష్ణ అభిమానులు ఏం చేశారు, ఆ నెల్లూరు కావలి దగ్గర మరికొన్ని చోట్ల వాళ్ళ పత్రికను తగలబెడుతున్నారు. డౌన్ డౌన్ అనే ఆ పత్రికని ఆ పత్రికను తగలబెడుతూ ఉన్నారు. మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారే వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ సెటిల్ చేయాలేమో, ఇటు బాలకృష్ణకు అటు ఆయనకు. ఇద్దరు అసలు ఆటిట్యూడ్ టన్ను టన్నులు కనిపిస్తుంది ఇద్దరికి, ఇద్దరికి ఇగో ఆటిట్యూడ్ మస్తు ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఇంకా చంద్రబాబు పరిష్కరించాలో లేకపోతే ఇదే బాగుందిలే, ఎందుకంటే మా బాలయ్య బాబుని ఇంక మళ్ళీ పట్టించుకుంటే ఎక్కువ మీదకి ఎక్కుతాడు, నెత్తి మీదకి ఎక్కి డ్యాన్స్ చేస్తాడు, వద్దులే అని చంద్రబాబు కూడా ఇదే బాగుందని చెప్పి ఎంటర్టైన్ చేస్తున్నాడేమో ఆ వారాంత పలుకుల పతి మీడియాలో. ఎందుకంటే మరి చంద్రబాబు ఒకసారి ఇంటర్ఫియర్ అట్లా కాదు ఇట్లా ఏమైనా చెప్పే పరిస్థితి ఉంటే ఈ ఈగో కొంచెమన్నా చల్లారుతుందేమో కదా ఇద్దరికి. మరి చంద్రబాబు కూడా చెప్పట్లేదు, ఎప్పటి నుంచో ఈ ప్రచరణ అయితే నడుస్తుంది వీళ్ళిద్దరికి. మరి ఎక్కడ చంద్రబాబు కూడా చెప్పట్లేదా? ఏం జరుగుతుందో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారిక పత్రిక లాంటి ఆ పత్రికా ప్రతులను బాలకృష్ణ అభిమానులు ఏమైనా తగలబెట్టడం వరకు వచ్చింది చూశారు. ఇది మస్తు ట్విస్ట్ మచ్చా.